Hi guys, welcome back to Rishisomavlogs. So after so long time, చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ లాంగ్ వీడియో అప్లోడ్ చేయబోతున్నా, ఎందుకంటే రికార్డ్ చేస్తున్నా కాబట్టి.
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
సో ఈరోజు పాజిటివ్ వైబ్స్, పాజిటివ్ ఎనర్జీ, అంతా పాజిటివిటీ తోటి మనమైతే గుడికి పోతున్నాము. సో ఈరోజు తొలి ఏకాదశి మెయిన్. సో అది తొలి ఏకాదశి కాబట్టి మనమైతే టెంపుల్కి పోతున్నాము. సో ఏ టెంపుల్కి పోతున్నాము అని అంటే మన ఇంటి దగ్గర ఉన్న ఇస్కాన్కి. మా ఇంటికి నియర్ బై ఉన్న ఇస్కాన్ వచ్చేసి అత్తాపూర్ ఇస్కాన్. సో నేను మీకు ఆ టెంపుల్లో దేవుని దర్శనము ప్రతి ఒక్కటి చూపిస్తాను. మోస్ట్లీ ఇస్కాన్లో అయితే వీడియో రికార్డ్ చేయనిస్తారు, కంపల్సరీ నేను వీడియో రికార్డ్ చేసి అయితే పెడతా. సో ఫైనల్లీగా మేము ముగ్గురం అయితే వెళ్ళిపోయినాము, నేను, మా చెల్లె, ఇంకా మా బాబాయ్ వాళ్ళ కూతురు. వీడియో రికార్డ్ చేస్తుంది అయితే మా చెల్లె. మా చెల్లె ఈరోజు కెమెరామ్యాన్. అండ్ ఇంకోటి మా తమ్ముడు కూడా మిస్ అయిండు, ఎందుకంటే వాడు గణేష్ లైట్కి పోయిండు, లైటింగ్ కోసం పోయిండు. ఇక వీళ్ళు హాయ్ చెప్తుర్రు. ముందున్నది మా చెల్లె, వెనకాల ఉన్నది మా అక్క. ఆల్రెడీ మీకు తెలుసు మా చెల్లె అంటే పొట్టక్క అని. సో ఇప్పుడు ఇస్కాన్ దగ్గర వచ్చేసినాం. ఇక కార్ దిగిన తర్వాత ఇక నేను వ్లాగ్ మళ్ళీ స్టార్ట్ చేసేసిన. వ్లాగ్ స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం ముందుకు పోయినానో లేదో గుడిలో లైట్ పోయింది. అరే ఇదేంద్రా బాబు అనుకున్నా నేను. నేను రాగానే అన్నీ ఇట్లా అయింది, పాజిటివిటీ పాజిటివిటీ అన్న ఇదేంది ఇట్లా అయిపోయింది అనుకున్నా. మళ్ళీ జరసేపు ఒక 5 సెకండ్స్, 5 to 10 సెకండ్స్లో మళ్ళీ కరెంట్ అయితే వచ్చేసింది. ఇక నేను అదే వ్లాగ్లో చెప్తున్నా. మిరాకిల్ చూడండి, మళ్ళీ నేను వెనకకి తిరిగి చూడంగానే మళ్ళీ కరెంట్ అయితే వచ్చేసింది. ఇక కరెంట్ వచ్చేసినాక మేము వాక్ చేసుకుంటూ పోతున్నాం. ఫస్ట్ అయితే గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళిపోవాలి మనం ISKCON టెంపుల్లో. గ్రౌండ్ ఫ్లోర్కి ఎందుకంటే గ్రౌండ్ ఫ్లోర్ అంటే సెల్లార్ లాగా ఉంటుంది అనమాట. ఆడ బొట్టు కోసం పెద్ద మహాయుద్ధమే చేసేసిన. చేసేసి మా చెల్లెకి అక్కకి నేనే పెట్టేసి నేను కూడా బొట్టు పెట్టుకున్నా. చాలామంది బొట్టు పెట్టుకోవాలి అని అనుకుంటే సిగ్గుపడతారు. అసలు ఎందుకు సిగ్గుపడుతుందో నాకైతే అర్థమే కాదు. అసలు బొట్టు పెట్టుకొని ఎందుకు సిగ్గుపడతారో తెలియదు. వేరే రిలీజన్ వాళ్ళని చూడురి, వాళ్ళ రిలీజన్ని ఫస్ట్ 100% గౌరవించిన తర్వాతనే వేరేది ఏదన్నా చూస్తారు. మన వాళ్ళే బొట్టు పెట్టుకోనికే సిగ్గుపడతారు, దానికి దీనికి సిగ్గుపడుతుంటారు. మనము తిలకం పెట్టుకోవడం వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇప్పటి నుంచి అన్న అందరూ బొట్టు పెట్టుకోరి మంచిగా. ఏ గుడికి పోయినా ఏ గోపురానికి పోయినా బొట్టు పెట్టుకోకుండా కొంతమంది సిగ్గుపడతారు. డైలీ లైఫ్లో కూడా బొట్టు అనేది కంపల్సరీ యాడ్ చేసుకోరి, ఎందుకంటే అది పెట్టుకోవడం వల్ల మన ఫేస్కి కూడా అట్రాక్షన్ వస్తుంది. ఇంకా దానివల్ల మనకి చక్రాస్ కూడా యాక్టివేట్ అవుతాయి. సో దాని తర్వాత ఇప్పుడైతే మనం పైనకి ఎక్కుతున్నాము. పైనకి ఎక్కాలి అంటే గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పైనకి ఫస్ట్ ఫ్లోర్కి ఎక్కాలి. నార్మల్ డేస్లోనైతే డైరెక్ట్ ఫస్ట్ ఫ్లోర్కి ఎంట్రీ ఉంటుంది. సో ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి చాలా క్రౌడ్ ఉంటుంది కదా, సో అందుకే కింది నుంచి ఎంట్రన్స్ పెట్టిర్రు. నార్మల్గానైతే గ్రౌండ్ ఫ్లోర్ నుంచే ఎంట్రన్స్ ఉంటుంది. సో మనం గర్భగుడిలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. గర్భగుడి కాదు, సారీ, టెంపుల్ లోపలికి అయితే ఎంటర్ అయిపోయినాం.
ఎంటర్ కాగానే ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్, దేవుని కీర్తనలో లీనమైపోయి ఉన్నారు. మీరే చూడుర్రి ఎంత పబ్లిక్ ఉందో. యాక్చువల్లీ నేను ఈవినింగ్ టైంలోనే పోయినా, ఈవినింగ్ టైంలోనే ఇంత పబ్లిక్ ఉందంటే మార్నింగ్ ఇంకెంత పబ్లిక్ ఉండేనో. సో నేనైతే పోతున్న లైన్ చాలా ఫ్రీగా ఉండే. నేను, మా చెల్లె, మా అక్క ముగ్గురం ఇక ఫ్రీగా నడుచుకుంటూ పోతున్నాము లైన్లో. లైన్లోనైతే ఎట్లాంటి ఇట్లా నూకుడు దొబ్బులాటలు ఏం లేదు, అంత క్రౌడ్ ఉన్నా నీట్గా మెయింటైన్ చేసిర్రు ఇస్కాన్ వాళ్ళు. సో ఇక నేను మీకు చూపిస్తా అని ఒక ప్రామిస్ చేసిన కదా వీడియోనైతే రికార్డ్ చేస్తున్నా, దేవుణ్ణి అయితే చూసుకోరి. ఇస్కాన్లో ప్రత్యేకత ఏంది అంటే, ప్రత్యేకత అని కాదు కానీ ఇస్కాన్లో ఫొటోస్ తీసుకోవడం అలౌడ్ దేవునివి. మోస్ట్ ఆఫ్ the టెంపుల్స్లో తీసుకోవడం అలౌడ్ ఉండదు. సో కానీ ఇక్కడ తీసుకోవడం అలౌడ్ ఉంది. ప్రభుజీ అంటారు ఇక్కడ అందరినీ, ప్రభుజీ ప్రభుజీ అనుకుంటారు. సో ప్రభుజీ ఏం చేసిండంటే వీడియో స్టాప్ చేయి, వెనకకు పోయి తీసుకో అని చెప్పేసి అన్నాడు. సో నేను మీకు ఇచ్చిన మాట ప్రకారం అయితే దేవుడి వీడియో తీసిన. సో మీరు కూడా దేవుడిని దర్శనం చేసుకుంటారని అనుకుంటున్నా. సో నా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్, నేను మీకోసం శ్రీలాద్ ప్రభుపాద్జీ వీడియో కూడా పెట్టిన. సో శ్రీలాద్ ప్రభుపాద్జీని కూడా అయితే మీరు దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకునేటప్పుడు మధ్యలోనైతే తులసమ్మ వారిది మొక్కనైతే తీసుకొని వస్తున్నారు. కృష్ణ తులసియో లక్ష్మీ తులసియో తెలియదు కానీ తీసుకొని వచ్చిర్రు, అందరు మొక్కుతుర్రు. సో విష్ణుకి చాలా ఇష్టం కదా తులసిమాత. సో మేము కూడా అట్లా తులసిమాత దర్శనం చేసుకొని హరే కృష్ణ హరే రామ అని మేము లీనమైపోయినాము దాంట్లో. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో నేను రికార్డ్ చేస్తున్నప్పుడు నాకు ఒక విజువల్ అయితే క్యాప్చర్ చేసిన, అది మీరు కూడా చూడండి. ఈ బాబు చూడండి ఎంత క్యూట్గా ఉండో, సేమ్ కృష్ణుని లాగానే ఉండు కదా. సో అందుకే నేనైతే క్యాప్చర్ చేసిన. సో నాకు ఈ బాబు అయితే సేమ్ బుల్లి కృష్ణుని లాగా అనిపించిండు, అందుకే ఈ బాబు వీడియోనైతే తీసిన, మీరు కూడా చూడండి. ఇక దాని తర్వాత మేము ఇక పోదామని చెప్పేసి అనుకున్నాము. చాలాసేపు అయిపోయింది. వచ్చి ఇంకా దేవుని భజన కీర్తన అంతా చేసేసిన తర్వాత వెళ్ళేటప్పుడు మనకు రైట్ సైడ్లో మ్యాచ్లెస్ గిఫ్ట్స్ అని అయితే ఉంటుంది. సో ఇక్కడ ఎవరెవరి ఇంట్లోనైతే లడ్డు గోపాల్ ఉందో వాళ్ళ ఆ లడ్డు గోపాల్ కోసం, కృష్ణుడి కోసం బట్టలు, మళ్ళీ యాక్సెసరీస్ ఏమేమి అవసరం ఉంటే అవన్నీ ఇక్కడ కొనుక్కోవచ్చు. లేకుంటే తులసి మాల, వివిధ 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 రకాల గిఫ్ట్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి. సో ఎవరైతే కీ చైన్స్ అవి ఇవి ఎవరైతే కొనాలనుకుర్రో ఇక్కడ కొనుక్కోవచ్చు. ఇంకొకటి బొట్టు కూడా దొరుకుతుంది. నేను చెప్పిన కదా తిలకం మెయిన్ అని, ఇక్కడ తీసుకోవచ్చు. మా చెల్లె తీసుకుంది, అది నేను వీడియో రికార్డ్ చేయలేను. తీసేసుకొని ఇక మనం బయటికి వెళ్తున్నాము. బయటికి వెళ్ళేటప్పుడు నాకు రైట్ సైడ్లో పాంప్లెట్స్ పంచుతున్నారు. అసలు ఎందుకు పంచుతున్నారు పాంప్లెట్స్ అని చెప్పేసి రైట్ సైడ్ చూసేవరకు నాకు ఒక పాంప్లెట్ ఇచ్చిండు ప్రభుజీ. పాంప్లెట్ ఇచ్చి ఏంటి అంటే ఇక్కడ స్కాన్ చేసి పే చేయండి. ఎందుకు పే చేయండి అంటే డొనేషన్ కోసం అడిగారు. ఎందుకు ఈ డొనేషన్ అని అడిగారు.
ఎందుకంటే టెంపుల్ని ఇంకొంచెం పెద్దగా చేస్తారంట, ఎక్స్పాండ్ చేస్తారంట టెంపుల్ని. సో అందుకే డొనేషన్స్ కలెక్ట్ చేస్తారు.
సో ఇదే ఆ పాంప్లెట్ అనమాట. ఇది కొంచెం దగ్గరకున్న గుడిని ఇంకొంచెం ఎక్స్పాండ్ చేస్తారు.
సో నేను కిందికి పోతుంటే ప్రభుజీ నా దగ్గరకు వచ్చి, ఒక వేరే ప్రభుజీ వచ్చి, మేము భగవద్గీత నుంచి వర్డ్స్ తీసుకొని క్విజ్ కండక్ట్ చేస్తున్నాము, పార్టిసిపేట్ చేస్తావా అని అడిగిండు. సో ఇప్పుడైతే చేయలేను, తర్వాత ఎప్పుడైనా చూద్దామని చెప్పేసి అని ఇంకా దాని నుంచి ముందుకు వెళ్ళిపోయినా.
ప్రసాదం తీసుకోనికి పోతూనే ఉన్నా.
ప్రసాదం తీసుకోవడానికి పోయినా.
ఇంకో ప్రభుజీ వచ్చి నాకు ఇదైతే కృష్ణుంది కార్డు ఇచ్చిండు. ఫోన్లో ఎక్కడనన్నా పెట్టుకోవచ్చు, మంచిది వాల్పేపర్ నా కార్డు ఇచ్చిండు. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా. అసలు ఇదేందో తెలియదు, ఇస్కాన్లో ఎప్పుడు ప్రసాదం తిన్నా లేకపోతే ఏ గుడిలోనైనా ప్రసాదం అమృతంలా ఉంటుంది, కానీ ఇస్కాన్లో ఇంకా చాలా బాగుంటుంది. సో మోస్ట్లీ మనం ఇంట్లల్లో ఈ దొడ్డు రవ్వతోని ఉప్మా చేసి ఆ కిచడి చేసినా తినం. సో ఇట్లాంటి టెంపుల్లో తింటే చాలా అమృతంలాగా ఉంటుంది, ఇంకా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంట్లో ఎంత మంచిగా చేసినా మనం తినం, ఎందుకంటే మనకు ఎప్పుడూ బయటి ఫుడ్లే అలవాటు కాబట్టి. ప్రసాదం ఒకటి కాదు, రెండు కాదు, మూడు రప్ప రప్పనైతే కడుపులో వేసేసిన నేను. మా చెల్లె ఇంకా మా అక్క ఇద్దరు ఎంత తింటారో ఆపు ఆపు అనేంతవరకు తిన్నా. దాని తర్వాత ఇది తిన్న తర్వాత అక్కడ గోవిందాస్ రెస్టారెంట్ అని ఒకటి ఉంది, గోవిందాస్ దాంట్లోనే సెల్లార్లో. సో అందులోకి పోయినాం. అందులోకి పోయిన తర్వాత మా చెల్లెనైతే నేను సమోసా తింటా అన్నది, మా అక్కనేమో కచోరీ తింటా అన్నది. సో ఇద్దరు సమోసా కచోరీ అయితే రప్ప రప్ప కడుపులో వేసేసిర్రు. నేనేమో గులాబ్ జామున్ తింటా అన్న. ఆ గులాబ్ జామున్తో నాకు ఎట్లనైనా ఆకలి తీరదని తెలుసు, అయినా కానీ కూడా గులాబ్ జామున్ తిన్నా, చిట్టి గులాబ్ జామున్లు. ఇట్లాంటివి చూస్తే నాకు ఎప్పుడెప్పుడు తినాలా అనే ఉంటుంది. ఇక అట్లా అని తినేసిన చూసిన వెంటనే గులాబ్ జామున్ లేసిన తర్వాత గులాబ్ జామున్లతో నా ఆకలి ఎట్లనైనా తీరదన్నా కదా, ఆడున్న ఒక వడాపావు కూడా వేసేసిన. వడాపావు ప్రైస్ వచ్చేసి 20 రూపీస్ అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. సో దీంతోనైతే నేను తిని తిని వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా.
సో ఈ వ్లాగ్ అయితే ఇంతటితోనే ఎండ్ చేస్తున్నా. ఈ వ్లాగ్ నేను మీకు నచ్చిందని అనుకుంటున్నా. సో ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే do like, comment, share and subscribe పక్కా గుద్దుకోరి. రైట్, మళ్ళా ఉంటా.